నమస్తే, welcome to Aadhan. నేను krishnaveni. మలయాళ ఇండస్ట్రీలో కొనసాగుతున్న మాలీవుడ్లో మీటూ ప్రకంపనలు, ప్రముఖ నటులు, డైరెక్టర్స్పై casting couch ఆరోపణలు, ఒక్కొక్కరుగా బయటకు వస్తున్న బాధితులు. ఇప్పటి వరకు 17 కేసులు. మలయాళ సినీ ఇండస్ట్రీలో మీటూ ప్రకంపనలు కొనసాగుతూనే ఉన్నాయి. పలువురు ప్రముఖ నటులు, డైరెక్టర్స్పై casting couch ఆరోపణలు ఒక్కసారిగా గుప్పుమంటున్నాయి. justice hema committee రాష్ట్ర ప్రభుత్వానికి మలయాళ సినీ ఇండస్ట్రీలో మహిళలపై లైంగిక వేధింపులకు సంబంధించి ఇచ్చిన నివేదిక బహిర్గతం చేసిన నేపథ్యంలో ఒక్కొక్కరుగా తమకు ఎదురైన చేదు అనుభవాల గురించి గళం విప్పుతున్నారు. ప్రముఖ నటులు ఎం ముఖేష్, జయసూర్య, మునియన్ పిళ్లరాజు, ఇదవేళబాబులు 2013లో ఓ సినిమా షూటింగ్ సందర్భంగా తనపై శారీరకంగా, మానసికంగా లైంగిక వేధింపులకు పాల్పడ్డారంటూ మలయాళీ నటి మిను మునీర్ ఇప్పటికే ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆమె జయసూర్య తనను చాలా బలవంతంగా కౌగిలించుకున్నాడని, ముద్దు కూడా పెట్టుకున్నాడని ఆరోపణలు చేశారు. తాను టాయిలెట్ నుండి బయటకు రాగానే వెనక నుంచి వచ్చి తన్ను కౌగిలించుకొని ముద్దులు పెట్టాడని చెప్పింది. తాను చెప్పినట్లు నడుచుకుంటే మరిన్ని ఛాన్సులు ఇప్పిస్తానంటూ అన్నాడని ఆమె సిట్ ఎదురుగా తన ఆరోపణలు చేసింది. ఈ విషయాలన్నీ బయటకు చెప్పిన దగ్గర నుంచి తనకు బెదిరింపు కాల్స్ ఎక్కువయ్యాయని ఆమె సిట్కు చెప్పింది. ఇంకా ఆమె మాట్లాడుతూ association of Malayalam movie artist AMMA సభ్యత్వం కోరితే కార్యదర్శి ఇదవేళ బాబు తన ఫ్లాట్కు రమ్మన్నారని, వెళ్ళాక తనను లైంగికంగా వేధించారని చెప్పారు. ముఖేష్ కూడా తాను చెప్పిన విధంగానే నడుచుకోని కారణంగా తనకు సభ్యత్వం రాకుండా చేశారంటూ ఆరోపించింది. ఇక దర్శకుడు బాబు రాజ్ తనను లైంగికంగా వేధించాడని పేరు చెప్పడానికి ఇష్టపడని ఒక యువతి ఆరోపణలు చేసింది. ఆ రోజు జరిగిన సంఘటనలు ఆమె వివరించింది. ఒక సినిమా ప్రాజెక్టు విషయంపై మాట్లాడేందుకు ఎర్నాకుళం జిల్లాలోని ఆలువాలో ఉన్న తన నివాసానికి రావాల్సిందిగా బాబురాజ్ ఫోన్ చేశాడు. స్క్రిప్ట్ రైటర్స్, డైరెక్టర్స్ కూడా తన పాత్ర గురించి మాట్లాడేందుకు అక్కడికే వస్తున్నారని చెప్పాడు. బాబురాజ్ మాటలు నమ్మి నేను అతడి ఇంటికి వెళ్ళాను. వెళ్ళగానే నేను రెస్ట్ తీసుకునేందుకు ఓ గది చూపించాడు. కొద్దిసేపటి తర్వాత డిన్నర్కి రమ్మని పిలిచారు. ఆ తర్వాత మళ్ళీ తన గదిలో తాను లాక్ చేసుకుని ఉన్నాను. ఆ తర్వాత అతడే వచ్చి తలుపు తట్టాడు. తలుపు తీయడంతోనే తోసుకుంటూ లోపలికి వచ్చి వెంటనే లోపల నుంచి లాక్ చేశాడు. తాను వద్దని వారిస్తున్నా వినిపించుకోకుండా తన మీద పడి అత్యాచారానికి పాల్పడ్డాడు అంటూ చెప్పుకొచ్చింది. 2013లో ఓ సినిమా సెట్లో ఓ నటుడు తనను వేధించాడంటూ నటి సోనియా మల్హార్ తాజాగా ఫిర్యాదు చేసింది. కేరళ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్కి ఆమె ఫిర్యాదు చేశారు. బెంగాలీ నటి శ్రీలేఖ మిత్ర కూడా ఇలాంటి ఆరోపణలు చేశారు. దర్శకుడు రంజిత్ తనపై వేధింపులకు పాల్పడినట్లు పేర్కొన్నారు. ఏ ఇండస్ట్రీలో అయినా కూడా మహిళలపై వేధింపులు బహిరంగ రహస్యమని ఆమె అన్నారు. తమపై లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో డైరెక్టర్ రంజిత్, నటుడు Siddique Association of Malayalam Movie Artist amma పదవులకు ఆదివారం రాజీనామా చేశారు. ఒకటి తర్వాత ఒకటిగా మొత్తం 17 కేసులు ఇప్పటి వరకు బయటకొచ్చాయి. సినీ ప్రముఖులపై వస్తున్న ఆరోపణలకు నైతిక బాధ్యత వహిస్తూ Association of Malayalam Movie Artist అధ్యక్షులు మోహన్ లాల్ తన పదవికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు అసోసియేషన్ సభ్యులు కూడా రాజీనామాలు చేశారు. తమ అసోసియేషన్ సభ్యులు కొంతమందిపై ఆరోపణలు వచ్చినందున ఇంకా ఈ అసోసియేషన్ బాడీ కొనసాగడంలో అర్థం లేదని నైతిక బాధ్యత వహిస్తూ అందరూ రాజీనామా చేస్తున్నట్లు అసోసియేషన్ ప్రకటించింది. కేరళ సినీ పరిశ్రమలో కొందరు హీరోయిన్స్, జూనియర్ ఆర్టిస్టులు ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులపై justice hema committee విచారణ చేపట్టి 5 ఏళ్ల క్రితమే ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. అయితే ఇంతకాలం కోర్టు కేసులతో ఈ నివేదిక గోప్యంగా ఉండిపోయింది. కోర్టు కేసులు దాటుకొని వారం రోజుల క్రితమే ఈ నివేదిక వెలుగులోకి వచ్చింది. చూస్తుంటే మలయాళ సినీ ఇండస్ట్రీలో ఈ మీటూ వ్యవహారం చాలా దూరం వెళ్లేలా కనిపిస్తోంది. మరి రానున్న రోజుల్లో ఎంతమంది నటులు బయటకు వస్తారో వేచి చూడాలి.